రెండవ రాజధానిగా హైదరాబాద్కు ఎంతవరకు ఛాన్స్? ఢిల్లీలో ప్రమాద గంటికలు మోగిస్తున్న కాలుష్యం. కాలుష్యం బూచిని చూపి రాజధాని మార్పు సాధ్యం కాదు. హైదరాబాద్ అన్ని విధాలా యోగ్యమే, కానీ శతాబ్దాల రాజధాని ఢిల్లీ. రాజధాని మారిస్తే ఢిల్లీ ప్రజల సమస్య తీరుతుందా? రెండో రాజధానిగా హైదరాబాద్కు ఎప్పుడు స్థానం ఉంటుంది? సాక్షాత్తు అంబేద్కర్ ప్రతిపాదించిందే ఇది. చర్చను లేవనెత్తిన శశి తరూర్ ఎక్స్ పోస్ట్. ఢిల్లీలో కాలుష్యం స్థాయిలు 500 ఐక్యూఐ మార్కును దాటిన నేపథ్యంలో ఇటీవల కాంగ్రెస్ నాయకుడు తిరువనంతపురం ఎంపీ శశి తరూర్ జాతీయ రాజధానిగా కొనసాగడానికి ఢిల్లీకి అర్హత ఉన్నదా అంటూ ఎక్స్లో ఒక పోస్టు పెట్టారు. నవంబర్ నుంచి జనవరి నెల మధ్యకాలంలో ఢిల్లీలో నివాసయోగ్యంగా ఉండటం లేదని, ఈ నేపథ్యంలో రాజధానిగా కొనసాగే అర్హత ఎంతవరకు ఉంటుందని ఆయన ప్రశ్నించారు. పార్లమెంటు శీతాకాల సమావేశాలు ప్రారంభం కానున్న తరుణంలో ఆయన చేసిన ట్వీట్కు ప్రాధాన్యత ఏర్పడింది. వెంటనే దీనిపై చర్చలు ఊపందుకున్నాయి. దక్షిణాదిన చెన్నై లేదా హైదరాబాద్ నగరాలకు రాజధానిని బదిలీ చేయాలన్న అభిప్రాయాలు ఊపందుకోవడం మొదలైంది. ఇండోనేషియా రాజధాని జకర్తాలో కూడా కాలుష్య స్థాయిలు విపరీతంగా పెరగడంతో ఈ నగరానికి 1000 కిలోమీటర్ల దూరంలోని న్యూసాంతారా నగరాన్ని దేశ రాజధానిగా ప్రకటిస్తూ ఆ దేశ పార్లమెంట్ ఒక తీర్మానాన్ని ఆమోదించింది. ప్రస్తుతం ఈ నగర నిర్మాణం జరుగుతోంది. 2045 నాటికి నూతన రాజధాని నిర్మాణ ప్రక్రియ పూర్తవుతోందని అంచనా. అయితే ఇండోనేషియా ప్రభుత్వం తీసుకున్న ఈ చర్యకు కాలుష్యం మాత్రమే కారణం కాదు. జకర్తా నగరం రానున్న కాలంలో క్రమంగా సముద్రంలో మునిగిపోయే ప్రమాదమున్నదని శాస్త్రవేత్తలు హెచ్చరించిన నేపథ్యము ఉంది. నానుతున్న రెండో రాజధాని అంశం. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే దేశానికి రెండో రాజధాని కానుందా? నిజానికి ఎప్పటినుంచో నానుతున్న అంశం ఇది. తాజాగా ఈ అంశం తెర మీదకు రావడం వెనుక బలమైన కారణమే కనిపిస్తుంది. ప్రస్తుత రాజధాని ఢిల్లీలో కాలుష్యం ప్రమాదకర స్థాయిని దాటిపోయింది. ఏకంగా కాలుష్య సూచి 500 దాటిపోవడంతో అక్కడి ప్రజలు రకరకాల అనారోగ్యాల బారిన పడే ప్రమాదం ఏర్పడింది. ముఖ్యంగా ఈ కాలుష్యం నగర జీవనాన్నే తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. దేశ పాలనా కేంద్రమైన ఢిల్లీ నగరం ఎదుర్కొంటున్న ఈ కాలుష్య సమస్యకు పరిష్కారం లభించేలా కనిపించడం లేదు. నిజానికి దేశానికి రెండో రాజధాని అంశం ఇప్పటిది కాదు. రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ ప్రస్తావనను ముందుకు తెచ్చారు. ఆయన 1955లో ప్రచురితమైన తన పుస్తకం థాట్స్ ఆన్ లింగ్విస్టిక్ స్టేట్స్లో ఈ అంశాన్ని ప్రస్తావించారు. అందుకు ఆయన చెప్పిన ముఖ్య కారణం మనకు అత్యంత శత్రుదేశాలైన పాక్, చైనాలు ఢిల్లీకి దగ్గరగా ఉన్నాయి. ఇక హైదరాబాద్ చాలా దూరంలో ఉండటం, అన్ని రకాల సదుపాయాలు ఉండటం వల్ల రెండో రాజధానికి అనువైన ప్రదేశంగా ఆయన తన అభిప్రాయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు. చరిత్రను పరిశీలిస్తే మహమ్మద్ బిన్ తుగ్లక్ కూడా రాజధానిని ఢిల్లీ నుంచి దౌలతాబాద్కు మార్చాలని నిర్ణయం తీసుకున్నాడు. విదేశీయులు తేలిగ్గా దాడులు చేయడానికి అనువుగా ఉన్న నేపథ్యంలో మరో సురక్షిత ప్రాంతాన్ని రాజధానిగా చేయాలన్న సుల్తాన్ ఆలోచన ఎంతో తెలివైనది. ఇందుకోసం ఆయన ఒక సమావేశం ఏర్పాటు చేసి ఈ ప్రస్తావన తీసుకురాగానే దురదృష్టవశాత్తు సభలోని వారు ఆయన్ను హేళన చేస్తూ చేతిలో ఉన్న కాగితాలను, ఇతర వస్తువులను విసిరేయడంతో ఆగ్రహించిన తుగ్లక్ ఢిల్లీ నగరాన్ని ప్రతి ఒక్కరూ తమ వస్తువులు, పెంపుడు జంతువులు, ఇతర సామాగ్రితో సహా దౌలతాబాద్కు తరలి వెళ్లాలని ఆదేశించాడు.
రాజధానిని మార్పు చేయడం తప్పలేదు, కానీ ఢిల్లీ ప్రజలందరూ తరలి వెళ్లాలంటూ ఆవేశంతో ఇచ్చిన ఆదేశమే తప్పిదం. నరకం చూస్తున్న ఢిల్లీ ప్రజలు. కాలుష్యపరంగా ఢిల్లీ పరిస్థితి బాగా దిగజారిన పరిస్థితుల్లో ఇప్పుడు ఏకంగా హైదరాబాద్ని దేశ రాజధానిగా చేయాలన్న వాదనలు మొదలయ్యాయి. ముఖ్యంగా నవంబర్, జనవరి నెలల మధ్య కాలంలో ఢిల్లీ నివాసయోగ్యంగా లేదన్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ కాలంలో ఢిల్లీ ప్రజలు గాలి పీలుస్తున్నామో లేక పొగ తాగుతున్నామో తెలియని దుస్థితిలో జీవనం గడుపుతున్నారు. వర్క్ ఫ్రం హోమ్లు, ఆన్లైన్ క్లాసులు, స్వచ్ఛందంగా సొంత వాహనాలను వాడకుండా ఉండటం, నగరంలో వాయు కాలుష్య నియంత్రణ వంటి చర్యలన్నీ తాత్కాలికంగా మాత్రమే పనిచేస్తున్నాయే తప్ప శాశ్వత పరిష్కారాన్ని మాత్రం చూపడం లేదు. ఈ తాత్కాలిక ఉపశమనాలు ఇంకెంతకాలమన్న ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. అయితే ఢిల్లీలో వాయు కాలుష్యం ఇప్పటికిప్పుడు వచ్చింది కాదు, దశాబ్దాలుగా కొనసాగుతూనే ఉంది. ఏ ప్రభుత్వాలు పట్టించుకోకపోవడంతో క్రమంగా పెరుగుతూ వచ్చి ప్రస్తుతం ప్రమాదకర స్థాయికి చేరింది. ఇదే హైదరాబాద్ సమశీతోష్ణ ప్రదేశం, అన్ని సీజన్లకు అనువుగా ఉండే నగరం. దక్షిణాదిలో ఉన్న చెన్నై, బెంగళూరు నగరాలు ఉన్నప్పటికీ చెన్నైకి వరద భయం, బెంగళూరుకు ట్రాఫిక్ సమస్యలు ఉండనే ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఏ సమస్యలు లేని నగరం అంటూ ఉంది అంటే అది హైదరాబాద్ మాత్రమే. వ్యతిరేకిస్తున్న రాజకీయ పార్టీలు. హైదరాబాద్ను ఒకవేళ దేశానికి రెండో రాజధానిగా ప్రకటిస్తే అన్ని వర్గాల ప్రజలు సంతోషిస్తారు. ఎందుకంటే వారి జీవన నాణ్యత పెరుగుతుంది, జీవనశైలిలో మార్పులు వస్తాయి, ధరలు తగ్గుతాయి, భద్రత పెరుగుతుంది, ఇప్పుడున్న సదుపాయాలు సౌకర్యాలు మరింతగా పెరుగుతాయి. ఇవన్నీ ప్రజలకు ఆనందం కలిగించేవి. కానీ బీఆర్ఎస్, టీ కాంగ్రెస్, మజ్లీస్ వంటి పార్టీలు ఇందుకు వ్యతిరేకించడానికి ప్రధాన కారణం ఒకవేళ హైదరాబాద్ దేశ రాజధాని లేదా రెండో రాజధానిగా ప్రకటిస్తే కేంద్రపాలిత ప్రాంతంగా మారుస్తారని, ఇది తమకు రాజకీయంగా నష్టం కలిగిస్తుందనేది వాటి భయం. రాజకీయ పార్టీల అభిప్రాయం ఎలా ఉన్నప్పటికీ నెటిజన్లలో కొందరు హైదరాబాద్ను, మరికొందరు భోపాల్ వంటి ఉత్తర భారతదేశ నగరాలను సూచిస్తూ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే హైదరాబాద్కి ఎందుకు ఎక్కువ ప్రాధాన్యత అంటే స్వాతంత్రం వచ్చిన తొలినాళ్లలోనే బాబాసాహెబ్ అంబేద్కర్ భద్రత రీత్యా హైదరాబాద్ను రెండో రాజధాని చేయడం శ్రేయస్కరమని ప్రతిపాదించారు. ఇదిలా ఉండగా లండన్లో స్వతంత్రంగా పనిచేసే ఒక ప్రాపర్టీ కన్సల్టెన్సీ సంస్థ నైట్ ఫ్రాంక్ ప్రకారం దేశంలో అత్యంత వేగంగా విస్తరిస్తున్న 6 నగరాల్లో హైదరాబాద్ ప్రథమ స్థానంలో ఉండగా తర్వాతి స్థానాల్లో వరుసగా బెంగళూరు, ముంబై, ఢిల్లీ, అహ్మదాబాద్, చెన్నై ఉన్నాయి. టాలెంట్ఫుల్, డైనమిక్ వాణిజ్య వాతావరణ వ్యవస్థ కారణంగా ఎంటర్ప్రీనర్షిప్ను ప్రోత్సహిస్తున్న బెంగళూరు నగరం వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో రెండో స్థానాన్ని ఆక్రమిస్తుంది. అయితే ఈ నగరానికి ట్రాఫిక్ సమస్య, ముంబైకి విపరీతమైన జనాభా, చెన్నైకి వరదల సమస్యలు వేధిస్తున్నాయి. హైదరాబాద్కు ఈ సమస్యలు ఏమీ లేవు. కాలుష్యం రాజధాని మార్పుకు కారణం కారాదు. శశిధరూర్ ట్వీట్ పుణ్యమా అని జరుగుతున్న చర్చల్లో ఎవరు ఏ అభిప్రాయం వ్యక్తం చేసినా కేవలం కాలుష్యం కారణంగా రాజధానిని మార్చాలనేది ఉత్తమ నిర్ణయం కాజాలదు. భద్రతా కారణాలు, పాలనా సౌలభ్యం, ప్రకృతి విపత్తులు వంటి కారణాల నేపథ్యంలో రాజధాని మార్పును గురించి ఆలోచించవచ్చు. అది కాకుండా రాజధాని మార్పు అంటే పాలనాపరమైన భవనాలు, ప్రభుత్వానికి సంబంధించిన వివిధ కార్యాలయాలను మార్పు చేయడం అంతవరకే. ఇక్కడ అసలు ప్రశ్న ఏమిటంటే రాజధాని మార్పు వల్ల ఢిల్లీలో కాలుష్యం తగ్గుతుందా అనేది ప్రధాన ప్రశ్న. కొన్ని లక్షల మంది నివసిస్తున్న నగరంలో కాలుష్యాన్ని నివారిస్తే ప్రజలు మరింత ఆరోగ్యంగా, నగరం హరితాహారంగా మారగలదు. రాజధాని మార్పు వల్ల ఇది సాధ్యమా? అందువల్ల కేవలం కాలుష్యం బూచిని చూపి రాజధాని మార్పు సమంజసం కాదు. ఢిల్లీ నగరం కాలుష్యమయం కావడానికి ప్రధాన కారణం హర్యానా, ఉత్తరప్రదేశ్ ప్రాంతాలకు చెందిన రైతులు తమ పంటల కోతల తర్వాత వ్యర్థాలను తగలబెట్టడం, ఆ పొగ సమీపంలో ఉన్న ఢిల్లీ నగరాన్ని చుట్టుముట్టి కాలుష్యానికి కారణమవుతుంది.
ఇందుకు ఆయా ప్రభుత్వాలు తగిన చర్యలు తీసుకోవాలి. ఇదే దానికి పరిష్కారం. ఢిల్లీ ప్రజల ప్రధాన సమస్య అయిన కాలుష్యాన్ని నివారించకుండా రాజధాని మార్పు అనేది కేవలం పలాయనంగానే పరిగణించాల్సి వస్తుంది. కొత్తగా మార్పు చేసిన రాజధానిలో కొన్నేళ్ల తర్వాత ఇటువంటి సమస్యలే ఉత్పన్నమైతే మళ్లీ వేరే నగరాన్ని వెతుక్కోవాలా? ఇది కాదు పరిష్కారం. శత్రు దేశాల నుంచి దేశ భద్రతకు ప్రమాదం వాటిల్లుతుందని భావిస్తే రాజధానిని మార్పు చేయవచ్చు. కానీ కేవలం కాలుష్యం ఆధారంగా ఇటువంటి నిర్ణయం తగదు. శశిథరూర్ అభిప్రాయంపై నెటిజన్లు తమ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారే తప్ప కేంద్ర ప్రభుత్వం దీన్ని పట్టించుకోలేదు. దేశ రెండో రాజధాని అనేది ప్రభుత్వం తీసుకునే సంస్థాగత నిర్ణయంగా ఉంటుంది తప్ప చిన్న సమస్యల ఆధారంగా చేసుకుని ఇటువంటి కీలక నిర్ణయం ఏ బాధ్యతాయుత ప్రభుత్వం తీసుకోవడం సాధ్యం కాదు.